యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా హత్య రాజకీయాలు, హతవిధి, జగన్ డ్రామాలపై అనే అంశం. ఈ అంశాన్ని మీరు చూసే ముందుగా నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత పరిస్థితుల్లో హత్య రాజకీయాలపై ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేపట్టాడు. వినుకొండ హత్య నుంచి ఆ తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న హత్య రాజకీయాలు, రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రతల విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం విఫలం అయ్యింది అని, రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలి అని, హత్య రాజకీయాలు దాదాపుగా చేస్తూ ఉన్నారని, మా కార్యకర్తలను నాయకులను ఎంతో మందిని హత్య చేశారు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేపట్టాడు. ఈ ధర్నా విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా రాష్ట్రంలో ఏ ఎవరిని పలుకరించినా ఎక్కడ మీడియా సోదరులు తన లోగోను మైకును వాళ్ళ ముందు పెడితే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డినే ఎద్దేవా చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ఎద్దేవా చేస్తూ ఉన్నారు అంటే హత్య రాజకీయాలను గత ఐదు ఏళ్లుగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి కాదా? హత్య రాజకీయాలు అంటూ శాంతి భద్రతలు అంటూ రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన కావాలి అంటే అంటూ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ఆయన ధర్నా చేయడం దయాలు వేదాలు వల్లించినట్లు ఉంది అని ఎంతో మంది హాస్యాస్పదంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక హత్య రాజకీయాల విషయానికి వస్తే సొంత చిన్నాన్న అయినటువంటి వివేకానంద రెడ్డిని హత్య చేసింది ఎవరు? ఆ విషయంగా బయట పెట్టలేదు. ఇదే అంశాన్ని గత ఎన్నికల్లో తీసుకుని వైఎస్ షర్మిల అటు తర్వాత వివేకానంద రెడ్డి కూతురు అయినటువంటి సునీతలు ప్రచార జోరును పెంచారు. వివేకానంద రెడ్డిని చంపించింది ఎవరు? వాళ్ళని ఎందుకు అరెస్ట్, వాళ్ళని ఎందుకు జైల్లో పెట్టలేకున్నారు? అందుకు ఎందుకు కాలయాపన జరుగుతుంది? మా అన్న జగన్ ఎందుకు వాళ్ళ చిన్నాన్న విషయంగా నిర్లక్ష్య ధోరణిలో ఉన్నాడు అని వైఎస్ షర్మిల ఆ తర్వాత సునీతలు హోరాహోరీ ప్రచార జోరును పెంచారు. ఈ వివేకానంద హత్య వల్లనే జగన్ కు భారీ నష్టం వాటిల్లింది అనేది రాష్ట్రంలో నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్ల వరకు తగ్గించడానికి ప్రధాన కారణం వైఎస్ షర్మిల సునీతలు. వాళ్ళ డిమాండ్ వివేకానంద రెడ్డి హత్య. ఆ హత్యను జనాల్లోకి తీసుకుపోవడం వల్ల, ఆ జనాల్లో తీవ్రంగా నాటుకుపోవడం వలన జగన్మోహన్ రెడ్డి ఓటమికి గురి అయ్యాడు అని ఇది యథేచ్ఛగా ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుపుకుంటూ ఉన్నారు ఆంధ్ర ప్రజానీకం. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడదాం. ఈ విషయాన్ని పక్కన పెడితే ఎన్నో రకాల హత్య రాజకీయాలు చేశారు, ఎన్నో రకాలైన దాడులు చేశారు. ముఖ్యంగా పోలీసులతో అమరావతి రైతుల మీద మహిళలు అనుకోకుండా రాళ్ల కర్రలతో పోలీసులతో దాడి చేపించిన కాలాలు ఉన్నాయి. అసలు మహిళలు అనుకోకుండా కూడా వాళ్ళను రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళిన పోలీసుల దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎంతో మంది ఎన్నో రకాలుగా అసాంఘిక కార్యక్రమాలకు గంజాయి అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన జూదాలు అయితేనేమి, అటు తర్వాత ఇసుక మాఫియా అయితేనేమి, ఒకటా రెండా అధికారులను కూడా బెదిరించిన కాలాలు గత ప్రభుత్వంలో లేవా? ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రజానికం చర్చించుకుంటూ గతంలో చంద్రబాబు నాయుడు ఓడిపోయిన కార్యక్రమం నుంచి ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఐదు ఏళ్ళు జరిగిన అరాచకాల గురించి మళ్ళీ జనాల్లోకి మళ్ళీ నెమరు వేసుకుంటూ జగన్ చేస్తున్న అరాచకాలను నెమరు వేసుకుంటూ ఉన్నాడు ఉన్నాడు అంటే మర్చిపోయినటువంటి సంఘటనలను ఢిల్లీలో ధర్నాలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గుర్తు చేస్తూ ఆయనకు ఆయనే అవమానకరంగా మారాడు అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. నాకున్న ఆలోచన ప్రకారం, నాకు ఉన్న సమాచారం ప్రకారం నేను ఈ వీడియో చేశా. జగన్ను నేను ఎద్దేవా చేయడానికో, అటు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వాన్ని నేను పొగడడానికో ఈ వీడియో చేయలేదు. నాకున్న సమాచారాన్ని బట్టి నేను ఈ వీడియో చేశా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.